మరణము ఒక గొప్ప భారం. ఎవరి చావు వారే చావాల్సి ఉంటుంది. దీనిని ఇతరులతో పంచుకోవడానికి వీలు కాదు. ప్రతి ఒక్కడూ మరణాంధకారపు లోయలో గుండా వెళ్లి తీరాల్సిందే. ప్రతి ఒక్కడూ ఒంటరిగా వెళ్లవలసిందే. మరణమంటే చీకటిలోకి ఎగిరి దూకెయ్యడం అనిపిస్తోంది గదూ. అయ్యో దేవా, ఈ చీకటిలో నేనొంటరిని అని ఆక్రందన చేసే పరిస్థితి ఎంత ఘోరం. మరణభారాన్ని నీకోసం మరో మానవుడెవడూ మొయ్యలేడు. పగలు గతించింది, రాత్రి వచ్చేసింది. నా తల దగ్గర పాండుర వర్ణము గల గుర్రం నిలిచి ఉంది. ఈ గుర్రం నాకు తెలియని ఆశ్చర్యలోకానికి నన్ను తీసుకువెడుతుంది అంటూ ఒక సైనికుడు గానం చేశాడు. ప్రతి మనిషి ఎదుర్కోవలసిన మరో సంఘటన ఉంది. అదే బేమా అనబడే న్యాయపీఠం. ఇది యేసుక్రీస్తు వారి న్యాయపీఠం. ప్రతి క్రైస్తవ విశ్వాసి దీన్ని ఎదుర్కోవాలి. న్యాయపీఠమెదట హాజరు కావాలి. న్యాయపీఠం విశ్వాసులకే ఉద్దేశించబడింది. క్రైస్తవ విశ్వాసి ప్రతి ఒక్కడూ న్యాయపీఠము ఎదుట హాజరు అయి తీరాలి.